అంగన్వాడీలను ఎక్కడికక్కడ పోలీసులు నిర్బంధిస్తూ ఉన్నారు. విజయవాడకు వచ్చే వారందరినీ కూడా ఎక్కడికక్కడ నిర్బంధించి వాహనాల్లో పోలీసులు తరలించే ప్రయత్నం జరుగుతుంది. సార్, దీన్ని అసలు ఎలా చూడాలి?
ఇవాళ ఈ ప్రభుత్వము ఎందుకో కానీ పాపం పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం అనే పద్ధతిలో అంగన్వాడీల పైన ఇంత దుష్టతలంపుతో దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఉంది. సరైంది కాదు. కారణం ఏమిటంటే వాళ్ళు కోరింది ఏంటి, నువ్వు చెప్పింది చేయబోయని వాళ్ళు అడిగితే దాన్ని చేయడం నీకు ఇష్టం లేకపోతే నువ్వు ఈ రకంగా వాళ్ళపైన దుర్మార్గంగా పడడం సరైంది కాదు.
ఉదయం చూస్తుంటే 6 గంటల నుంచి పొద్దున్నాక వాళ్ళు మగ పోలీసులే ఆడవాళ్ళని కూడా చూడకుండా లాగేయటం.
ఇప్పుడే చీఫ్ సెక్రటరీ గారు ఉత్తర్వులు ఇచ్చినట్లు కూడా చూశాను. వాళ్ళ ఉద్యోగాల నుంచి కూడా తొలగించమని జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చాడు. మరి గతంలో ఎస్మా ప్రయోగించారు, ఇప్పుడేమో అసలు ఉద్యోగాలు లేదంటే అంటే వాళ్ళ కడుపు కొడతామంటా ఉన్నారు.
ముఖ్యంగా గిరిజన మహిళలు, గిరిజనులు వచ్చింది అంగన్వాడీలు వాళ్ళు చాలా గట్టిగా ఉన్నారు, మామూలు కాదు. పోలీసులు వాళ్ళ కావాలి అడ్డం తిరిగి లాగి కింద పడి పైన పడి ఆ విధంగా పరిగెట్టించి చేస్తా ఉన్నారు.
వాళ్ళ కడుపు కొడితే మాత్రం వాళ్ళు వదిలిపెట్టరు, ఖచ్చితంగా నీ తల మీద కొడతారు. ఎందుకంటే 2-3 నెలల్లో ఎలక్షన్లు పెట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా 1,00,000 కుటుంబాలను రోడ్డున పడేస్తానంటే వాళ్ళంతా ఊరికే చూస్తూ ఉంటారా?
మనకి ఇప్పుడే తిరుపతిలో కూడా 500 మంది ఇప్పుడు అప్పటికే 10,000 పోలీసులు వచ్చినా కానీ తొలగించలేకపోయారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రైల్వే బ్రిడ్జ్ అవతల దగ్గర తొలగింపు జరుగుతుంది.
మేమంతా చూస్తూ ఉంటామా? మీడియా చూస్తూ ఉంటుందే?
అందుకని ప్రతిఘటన వాళ్ళు మనస్ఫూర్తిగా తమ హక్కుల కోసం, తమ జీతాల కోసం చేస్తున్నటువంటి నిజమైన ప్రతిఘటన.
కాబట్టి ఏమంటే చాలా తప్పు చేస్తూ ఉన్నారు, చాలా తప్పు చేస్తూ ఉన్నారు. గతంలో కేసీఆర్ కూడా ఇదే అహంకారపూరితంగా ఆర్టీసీ కార్మికుల పట్ల వ్యవహరించాడు.
దీనికి ప్రజలందరూ కూడా పూర్తి మద్దతు ఇచ్చి వాళ్ళ ఉద్యమం సమ్మె జయప్రదం చేయాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున మరి మరి కోరుతాం.
ఇవాళ నీవు అంగన్వాడీల పట్ల వ్యవహరిస్తూ ఉన్నావు. అధికారం వచ్చింది కదా అని చెప్పి అహంకారంతో వ్యవహరిస్తే ప్రజలు ఊరుకోరు, ఖచ్చితంగా తగు రీతిలో బుద్ధి చెప్తారు. నీకు పోగాలం దాపురించింది కాబట్టి ఈ రకంగా వాళ్ళపైన దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఉన్నావు, పోలీసులను ఉసిగొల్పుతూ ఉన్నావు, అరెస్టులు చేస్తూ ఉన్నావు, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పోలీస్ స్టేషన్లో నిర్బంధిస్తూ ఉన్నావు. దీన్ని పూర్తిగా తప్పుపడతా ఉన్నాం. మేము రాష్ట్ర బంద్ చేయడానికి కూడా మేము ముందుకు పోతాం.
ఎప్పుడు బంద్కు పిలుపోబోతున్నారు
మేము అందరితో కూడా ఈరోజు మాట్లాడుతూ ఉన్నాం. ఇప్పటికే అన్ని రాజకీయ పార్టీలతోనూ ప్రజా సంఘాలతో మాట్లాడాం, ట్రేడ్ యూనియన్స్తో కూడా మాట్లాడి మేము అనౌన్స్ చేస్తాం.
సార్? అసలు ఇంత బలవంతపు నిర్బంధం ఎందుకని పోలీసులతో? ఎక్కడా కూడా మేము కూడా కొంత చూడటం జరిగింది ఇప్పుడు లైవ్లో. అసలు ఎక్కడికక్కడ వస్తే కనుక వాళ్ళందరినీ తీసుకెళ్లి వెహికల్స్లో పెట్టేసి అటు మచిలీపట్నం కానీ అటు కానీ తరలించేస్తున్నారు. ఎందుకు ఇంత అక్రమ నిర్బంధం
వాస్తవానికి ఇందులో పెద్ద సమస్య లేదు. ఏదో అహంకారంతో అధికారం ఉంది కదా, నేను ఏమైనా చేస్తాను, పోలీసులు నా చేతిలో ఉన్నారనేది తప్పితే ఇందులో వేరే ఏమీ లేదు. దీన్ని తీవ్రంగా తప్పుపడతా ఉన్నాం, ఖండిస్తూ ఉన్నాం. అందరూ కూడా ఖండించాలి, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలి, అందరూ కూడా ముందుకు రావాలని కోరుతున్నాం.
సార్? దాదాపుగా చూస్తే ఇది మొత్తం భారం కూడా కాదు, 300 కోట్లు మించి వాళ్ళు అడుగుతున్న డిమాండ్లో 300 కోట్లకు మించి ఏం లేదు. ఒకవేళ ప్రభుత్వానికి భారం పడితే అంటే 300 కోట్లు ప్రభుత్వం భరించలేదా?
భరించలేక కాదు, వీళ్ళు నన్ను సమ్మె చేస్తారా, నేను ఇస్తే తీసుకోవాలి తప్ప భిక్షగాళ్ళ మాదిరి పడి ఉండాలి, నేను వాళ్ళ కింద పడేసినప్పుడు తీసుకోవాలి తప్పితే వాళ్ళు అడిగేదేంటి, వాళ్ళు సమ్మె చేసేదేంటి, వాళ్ళు మాట్లాడేదేంటి, వాళ్ళు నిలదీసేదేమిటి? ఇది ఒక రకమైన అప్రజాస్వామిక ధోరణి. అంటే ఓ దురహంకారులు, ఒక నియంతలు మాత్రం ఈ రకంగా వ్యవహరిస్తారు.
ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. అంగన్వాడీల సమస్య ఏదైతే ఉందో ఇప్పుడు 46 రోజులు చేరుకుంది. బలవంతంగా అరెస్టులు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర బంద్కు కూడా అన్ని పక్షాలతో మాట్లాడిన తర్వాత పిలుపునిస్తామని చెప్పేసి సిపిఐ రామకృష్ణ ప్రకటించారు.